జ్ఞానఖని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం. జ్ఞానఖని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం. చేయి చేయి కలిపి మన భవిత బాట తెలిపి, చేయి చేయి కలిపి మన భవిత బాట తెలిపి, నడుం కట్టి భుజం తట్టి నడవాలి అందరూ. జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం. నేటి విద్య సారం భౌతిక సుఖముల తీరం, నేటి విద్య సారం భౌతిక సుఖముల తీరం. పాశ్చాత్యపు ఒరవడిలో నిజ సంస్కృతి నిస్తేజం, వ్యక్తిలోని శక్తిని మేల్కొలుపుట ఏ విద్యయని ఘోషించిన నరేంద్రుని మాట బాట కావాలి. జ్ఞానఖని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం. ఉన్మాదపు మార్గంలో యువతలడుగులిడకుండా ఉప్పొంగే యువశక్తి చెడు తలపులు పడకుండా, దేశహితమే లక్ష్యముగా యువలోకం కదలాలి. తన గమ్యం చేరు వరకు ఆగకుండా సాగాలి. జ్ఞానఖని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం. ఆత్మిక వెలుగులతో నైతికత్వ విలువలతో, ఆధ్యాత్మిక వెలుగులతో నైతికత్వ విలువలతో ప్రతి ఇల్లు హిందుత్వపు లోగిలిగా మారాలి. ఈ జాతికి వారసులై గర్వంగా శివమెత్తి భరతమాత వైభవాన్ని లోకమంత చాటాలి. జ్ఞానకని వివేకుని సుందర స్వప్నం సాకారం చేయుటకై కావాలి యత్నం, కావాలి యత్నం, కావాలి యత్నం.
కావ.